ఎవరికైనా ఉపయోగపడే విధంగా నేను ఇంతవరకు ఏదీ చేయలేదు ఇప్పటికైనా ఏదైనా మంచి పని చేయాలని నా మనసు కనిపించవర అడుగుతుండే చెప్పవే అడుగుతున్నానుగా చెప్పవే ఎందుకు రాకూడుతు నాలుగు వేలు ఇచ్చాను ఏమైనా చేస్తాను ఊసుకుని పోరా దేవతలా చూసిన అమ్మాయిని వేసేలా చూస్తే ఎలా ఉంటుంది సార్ bra వెలిస్తే ఏమైనా చేస్తావా నీ కలిగి ఆ నొప్పిగా తనకి అదే రక్తమే కదా అదే మాస్ కదరా చూడు చూడు 으으으으 నువ్వు నాతోరా నాతోరా నిజంగానే చెప్తున్నావా నిజంగానే చెప్తున్నావా నిజంగానే చెప్తున్నావా నిజంగానే చెప్తున్నావా నిజంగానే చెప్తున్నావా నువ్వు చెప్పేది నిజమైనా అంత అనగానే నాలో ఉన్న చిన్న ప్రభాకర్ చావు హత్య ఇవేమి తెలియని ఆ చిన్న ప్రభాకర్ మళ్ళీ వచ్చాడని నాకు అనిపించింది మేమే ఊరు వదిలేసి మాకు నచ్చిన ఊరికి వెళ్ళిపోవాలని నిర్ణయించుకున్నావు కానీ వెళ్లే ముందు నేను చేసిన పాపాలని సరిదిద్దుకోవాలనిపించింది అంజలిని ఒక లేడీస్ హాస్టల్లో చేర్పించి ఏం చేయాలని ఆలోచిస్తున్న సమయంలోనే మీ టీవీ వ్యాన్ని చూశాను పదివేలు ఇస్తానగానే వెంటనే వచ్చేసారు ఇదిగో ఇప్పుడు రికార్డ్ చేస్తున్నారు అంత పెద్ద తప్పేం చేశారు సార్ మీరు దీన్ని రికార్డ్ చేయమంటారేంటి మా పక్కింటోడు నెలకు ముప్పై వేల రూపాయలు సంపాదిస్తున్నాడు వాడిని చూస్తే నాకు కడుపుమంట కొత్తగా ఒక పల్సర్ బైక్ ఉన్నాడు ఎవరు లేని టైం చూసి ట్యాంక్ ఓపెన్ చేసి ఒక గుప్పటి పల్సరా అందులో వేశాను ఏదో నా వల్ల ఏం సాయం నా దగ్గర డబ్బులు లేనప్పుడు ఎవరైనా రీబోక్ షూ వేసుకున్నా రేబాన్ గ్లాస్ పెట్టుకున్నా ఎవరైనా అమ్మాయితో వెళుతున్నా నాకు కడుపుమంటే ఉంటుంది అందుకు నేనేం చేయగల నాకంటూ కుటుంబం భార్య బెడ్డలో ఉన్నారు నేనేం చేయలేను మీకు ఎవరు లేరు కాబట్టి మీరు ఈ పని చేశారు దీని పోయి గొప్పగా చెప్పుకుంటున్నారే ఇప్పుడు పరిస్థితి మారిపోయింది అంజలి వచ్చేసింది ఇప్పుడు రికార్డ్ చేసి ఏం చేయబోతున్నారు నేను రికార్డ్ చేయడానికే పిలిచాను అడ్వైజ్ చేయడానికి కాదు రికార్డ్ చేయి ఏదో ఫ్రెండ్షిప్ గుద్దీ చెప్పాను సార్ సారీ సార్ మీ ఇష్టం ఇవన్నీ ఇంతసేపటి నుంచి ఎందుకు చెప్తున్నానంటే నేను చేసింది కరెక్ట్ అని కాదు ఐఎమ్ ట్రైంగ్ టు జస్టిఫై సెల్ఫ్ హత్యలు చేశాను తెలిసి తెలియక నేను చేసిన హత్యల గురించి పోలీసులకు చెప్తే వాళ్ళు నమ్మరు అర్థం కాలేదు కదా ఒక్క నిమిషం అక్రమ సంబంధం వల్ల ఘోరం వీళ్ళెవరో తెలుస్తోందా బీసులో లేపేశానే వాళ్ళిద్దరు ఈయన ఈవిడికి భర్తట ఈయన ఈవిడి లేపుకెళ్ళిపోవడం వల్ల ఈయన మనుషులు బెట్టి లేపేశాడట మర్డర్ చేసింది నేను దొరికిపోయింది బాలకృష్ణ అనే ఈ దద్దమ్మ ఒక నిమిషం వీడెవరో తెలుస్తోందా డాక్టర్ కే డి నందు సైకాటిస్ట్ పూర్ణ మార్కెట్ నేను తల పక్కన కూడా చంపానే ఆడే ఈతన్ని ఈతను రియల్ ఎస్టేట్ లో లేపేశాడట మర్డర్ చేసింది నేను దొరికిపోయింది డాక్టర్ కుమార్ అనబడే ఇద్ద మంత్లీ టార్గెట్ పూర్తి చేయాలని పోలీసులు కేసుని మూసారు ఇప్పుడు పోలీసులను అడిగితే నేను ఎవరిని చంపలేదు అంటారు నన్ను అడిగితే నేను చంపాను అంటాను నేను చంపానా చంపలేదా మీకేమైనా అర్థమైందా సార్ అర్థం కాలేదు సార్ నాకు అర్థం కావట్లేదు సార్ అసలు ఊళ్ళో ఏం జరుగుతుందో కూడా అర్థం కావట్లేదు సార్ పది సంవత్సరాల క్రితం మినిమం శాలరీ రెండు వేల రూపాయలు మాక్సిమం శాలరీ ఇరవై వేలు ఉంటుంది కానీ ఇప్పుడు మినిమం శాలరీ అదే రెండు వేల రూపాయలే కానీ మాక్సిమం శాలరీ రెండు మూడు లక్షల మీద వెళ్తోందే ఈ ఊరు రెండు లక్షల రూపాయలు తీసుకునే వాడికి తగ్గట్టుగా మారుతోంది సార్ మొత్తం ఈ ఊర్లో ఎంతమంది ఉంటారు సార్ చెప్పండి ఒక అరవై డెబ్బై లక్షల మంది ఉంటారు సార్ నేను ఏమైనా సెన్సెస్ లెక్క అడిగానా సార్ ఈ ఊళ్ళో ఉండేది మొత్తం ఇద్దరు మాత్రమే సార్ అర్థం కాలేదు కదా ఒక షాపింగ్ మాల్ లోపల ఉండేవాడు ఒక షాపింగ్ మాల్ బయట ఉండేవాడు ఒక ఐమాక్స్ లోపల ఉండేవాడు ఒక ఐమాక్స్ బయట ఉండేవాడు ఏటీఎం సెంటర్ లోపల ఉండేవాడు ఏటీఎం సెంటర్ బయట ఉండేవాడు బయట ఉండేవాడు మనవాడు సార్ క్రెడిట్ కార్డ్ తీసుకుంటారా సార్ డెబిట్ కార్డ్ తీసుకుంటారా సార్ హోమ్ లోన్ తీసుకుంటారా సార్ అది దిసి ఇందులో వేస్తారా సార్ ఇది అందులో వేస్తారా సార్ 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 పాపు సార్ మీరేనా పర్లేదు సార్ ఏదో రెండు పద్యాలు చెప్పి మాస్టర్ ఉద్యోగంతో ఎలాగైనా బతికిపోతాను కానీ హిస్టరీ చదివిన వాళ్ళు జాగ్రఫీ చదివిన వాళ్ళు సోషియాలజీ చదివిన వాళ్ళు సైకాలజీ చదివిన వాళ్ళు పొలిటికల్ సైన్స్ చదివిన వాళ్ళు ఎకనామిక్స్ చదివిన వాళ్ళు చచ్చారు సార్ పాప టీచర్ ఉద్యోగం కూడా దొరకదు సార్ మీరు కరెక్ట్గా చెప్పారు సార్ ఖరీదైన జీవితం వసతులు సంతోషం ఇవన్నీ ఎంబీఏ చదివిన వాళ్ళకి ఎంసీఏ చదివిన వాళ్ళకి పెద్ద కాలేజీలో ఇంజనీరింగ్ చదివిన వాళ్ళకి డాక్టర్ చదివిన వాళ్ళకి వీళ్ళకి మాత్రమేనా సార్ మాకు లేదా సార్ నాకు రెండు వేలు చాలా అనట్లేదు సార్ ఆఖరితో మా కడుపులు మాడిపోతున్నాయి అనట్లేదు సార్ బిచ్చి పడగట్లేదు సార్ కానీ ఆ డబ్బు తీసుకునే నా కొడుకులకి పొగరుంది చూసారే తట్టుకోలేకపోతున్నాను సార్ మనిషిని చూసి తోటి మనిషే ద్వేషించే రోజు వస్తుందని చెప్పాడు ఒక కవి అదే సార్ జరుగుతుంది రోజు రెండు లక్షల రూపాయలు తీసుకుంటున్నారు మూడు లక్షల రూపాయలు తీసుకుంటున్నారు కార్ కొనుక్కుంటున్నారు ఇల్లు కొనుక్కుంటున్నారు రేపు గ్లాస్ పెట్టుకుంటున్నారు షువ్ వేసుకుంటున్నారు సెంటు కొట్టుకుంటున్నారు డిస్టర్బ్ అవుతావా అవ్వవా సార్ సార్ మీ హియర్ ఇఫ్ యూ డేస్ డోంట్ లుక్ అట్ మై ఫేస్ అన్బటన్ మీ హియర్ ఆ విధంగా అమ్మాయిలు రాసుకుంటే అది వక్ష్యస్థలంలో రాసుకుంటే వాళ్లపాటికి రోడ్లో వెళ్లే మన వాళ్ళకి ముట్టుకోవాలని అనిపిస్తుందా అనిపించు సార్ తెలుగు చదువుకున్న వాళ్ళంతా సాధువులు అమాయకులు అని మాత్రం అనుకోవద్దు సార్ ఏదో గడ్డం పెంచుకుని సోడాబుడ్డి కళ్ళద్దాలు పెట్టుకుని భుజానికి సంచి తగిలించుకొని కవితలు చెప్పే గొట్టంగాలని మాత్రం అనుకోకండి సార్ ఎందుకంటే తెలుగు ఒకని శాంతపరచడం మాత్రమే కాదు తెలుగు ఒకడికి రౌద్రాన్ని కూడా ప్రసాదిస్తుంది తాడితులు పీడితులు తిరగబడితే విప్లవమే వస్తుంది నేను చేశాను ఇవన్నీ చెప్పి నేను చేసింది కరెక్ట్ లేదు ఐఎమ్ నాట్ ట్రైన్ టు జస్ట్ ఫైవ్ సెల్ఫ్ నేను చేసిన పనులు నాకు నచ్చలేదు తప్పించుకోవాలనుకున్నాను తప్పించుకున్నాను ఎందుకంటే నా అంజలి తిరిగి వచ్చేసింది నేను మళ్ళీ ఆ చిన్న ఏడేళ్ల ప్రభాకర్గా మారిపోయాను ఆ మరణాన్ని చూడని వయసు మేమిద్దరం వెళ్తున్నాం సంతోషమైన జీవితాన్ని వెతుక్కుంటు మాకు దొరుకుతుంది దొరుకుతుంది ఎందుకంటే మాకు దొరుకుతుంది అన్నది లిఖించబడ్డ ఒక శాసనం ఖచ్చితంగా దొరుకుతుంది సార్ థ్యాంక్ యూ ఇంతసేపు నేను చెప్పిన ప్రాబ్లంకి సొల్యూషన్ ఏంటో నాకు తెలియదు తెలుసుంటే నేను ఇలా అయ్యేవాడిని కాదు ఒకవేళ ఫైనాన్స్ మినిస్టర్ కో సీఎంకో పిఎంకో తెలుసా కూడా నాకు తెలియదు ఒకవేళ అమెరికా రాష్ట్రపతి ఒబామా ఆయనకి తెలిసి ఉండొచ్చు ఒక ఐఎస్టి కాల్ చేసి మాట్లాడే దమ్ము మనకి లేదు ఏం చేస్తాం నేను తప్పించుకున్నాను బట్ మీరు మీరు కూడా మీరు జీవిస్తున్న ఈ ఊరు ఎంతో ప్రమాదకరమైందని మాత్రం మీరు మర్చిపోకండి మీరు తినే ఒక పీస్ పిజ్జా కోసం షూ కోసం గ్లాసెస్ కోసం మీరు హత్య చేయబడచ్చు చేస్తున్నారు కూడా ఇట్ బి అవేర్ ఆఫ్ ఇట్ క్లోజ్ చేయండి ఒక నిమిషం ఒక నిమిషం కష్టజీవుల గుండెలు కాచిన కన్నీరు సంపదను దోచుకునే మనుషులు ఈ సంపదని దోచుకునే ధన మధాంధుని అంతం చేసే మనుషులు ఆర్మీ అలా క్షికిపేసారి అవమానపడి ఏడ్చేవారి కన్నీరు కన్నీరు కాట్ ఎట్ థ్యాంక్స్ సార్ క్లోజ్ చేయండి సార్ నాకు మీరు పది రూపాయలు డబ్బు ఇస్తానన్నారు కదా సార్ వద్దు సార్ వద్దు మీ యువన్ మిమ్మల్ని కలవమన్నారు దీన్ని మీ ఎండి గారికి ఇచ్చేయండి అలాగే మీ పేరు పేరేం అవసరం లేదు ఈ క్యాసెట్లో అన్ని వివరాలు ఉన్నాయి ఇచ్చేయండి ఓకే సార్ ఎందుకురా దీన్ని తీసుకొచ్చావని నీకు బాధగా ఉందా ఎందుకు ఏమీ ఉందాగట్లేదు మూడు సంవత్సరాలకి ఎంతో కష్టపడ్డాను జరిగిపోయే అవన్నీ నీతో చెప్పాలి కదా ఇలా చూడు నాకు తెలిసిన అంజలి జీవితంలో ఏది జరగలేదు జరిగిన వాటి గురించి ఎందుకు అడగడం మాట్లాడటం నా జీవితంలో నేను పది గంటలకు పడుకొని చాలా కాలం అయింది ఇలా చూడ నువ్వు పక్కన ఉన్న సంతోషంతో బాగా నిద్ర నువ్వు నిద్రపో సరేనా పడుకో పడుకో

అలా చూడకండి సార్ చూడకండి అంతే చూడకండి అంటే పోయిన వారమే వెళ్ళాను మూడు వేల రూపాయలు బయటికి తీసుకెళ్తే ఎంత ఇప్పుడు అలా కాదు ఇప్పుడు అలా కాదంటే ఎలా మరి పెళ్లి జరిగిపోయింది పెళ్లి జరిగిపోయిందా ఇది ఎప్పుడు ఏడేళ్లకే అయింది ఎక్కువ ఏం చూడటం ఏం లేదు నిద్రపో చెప్పు నీకు నాకు ఏడు ఏటే పెళ్ళైందని చెప్పాను నిద్రపో ప్రసారమైనటువంటి తెలుగు ఎంఏ చదివిన ప్రభాకర్ ఇచ్చిన వాంగ్మూలం యొక్క ప్రభావం సమాజంలో చాలా వివాదాలకు తెరతీసింది అని చెప్పింది కరెక్టే రెండేళ్ల క్రితం ఉన్నాను అద్దె కంప్యూటర్ కంపెనీ వాళ్ళు వచ్చారు సార్ అక్కడ పనిచేసే వాళ్ళందరూ రెండు మూడు లక్షలు జీతాలు తీసుకుంటారు సార్ వాళ్ళ వల్ల ఇక్కడ అద్దెలు పెరిగిపోయాయి సార్ ఇక్కడ అద్దెలు భరించలేక ఎన్ఐటి రోడ్డు దాకా వెళ్ళిపోయాను సార్ అక్కడ కూడా ఈ కంప్యూటర్ కంపెనీ వాళ్ళు తగలడుతున్నారంట అద్దెలు ఎంత పెంచుతారు ఎప్పుడు పెంచుతారు ఏమీ అర్థం కావట్లేదు సార్ నగరంలో అసలు పేదవాళ్ళకి చోటే లేదంటే దీని అంతరంతరం అనుకోవాలి హసైతే మాట్లాడుతున్నారు సార్ పదేళ్ల క్రితం కనీసంగా జీతం రెండు వేలు ఆయా పదేళ్ళ క్రితం ఇండియాలో ఫారిన్ ఇన్వెస్ట్మెంట్ మొత్తం కలిపి పదివేల కోట్లు కానీ ఈ రోజు ఎయిట్ ల్యాక్స్ ట్వంటీ సెవెన్ థౌజండ్ టూ హండ్రెడ్ కోర్స్ జస్ట్ బికాస్ ఆఫ్ ఐటీ కంప్యూటర్ వల్ల దేశం అభివృద్ధి పొందిందంటే అబద్ధం స్వల్పంగానే అభివృద్ధి చెందింది దేశం అంతా అభివృద్ధి కాదే శరీర అభివృద్ధి అంటే శరీరమంతా ఉండాలి కాలు మాత్రం వచ్చిందంటే అది వాపు బోధకాలు రోజ్ షెడ్ లో అలా రాసింది మీ అభిప్రాయం ఇది నా టీషర్ట్ నా ఇష్టం ఏమైనా రాసుకుంటాను దీని వల్ల అబ్బాయిలకు డిస్టబెన్స్ గా ఉందంటున్నారా అయిపోతే చూడరా రాసినా రాయకపోయినా చూసేవాడు చూస్తానే ఉన్నారు సార్ ఇలా ఉంది కాబట్టి మీకు అలా అనిపిస్తుంది జస్ట్ మేలీగో షాపింగ్ మాల్స్ పిజ్జా హట్ లు వీటి వల్ల నగరం అభివృద్ధి చెందుతుందని చెప్పలేము ఎందుకంటే ఇవన్నీ డబ్బును వాళ్ళకి కల్పించిన వసతులు ప్రభాకర్ చెప్పినటువంటి ఈ విషయాలన్నీ కట్టుకథలే అతను ఒక మానసిక వ్యాధికి లోనయ్యారని అతను ఎక్కడున్నాడో పట్టుకొని ఓ మనోవైద్యం దగ్గర చేర్పించడమే పోలీసుల యొక్క ముఖ్యమైన పని అని ఆయన ఈ పరిస్థితికి మేమెంతగానో చింతిస్తున్నాము అని ఆ గడ్డబోడు చెప్పింది నిజమేనయ్యా మన హెడ్ సేకరం కొడుకు చూడు అమెరికా ఎంసీఏ రెండు లక్షల శాలరీ కానీ మనం చూడు ఇరవై వేల కోసం అర్ధమైన నా కొడుకులు అందరినీ గీ కావాల్సి వస్తుంది వాడి గురించి ఏం తెలిసింది సార్ వాడి బర్త్ ప్లేస్ అరకు వ్యాలీ స్కూలింగ్ తాడేపల్లిగూడెం ఇంటర్ కాకినాడలో చేశాడు సార్ ఒక నిమిషం సార్ ఇతను వైజాగ్ ఉన్నప్పుడు సూసైడ్ అటెంప్ట్ కేసు ఇతని మీద ఉంది సార్ దెన్ రైల్వే స్టేషన్లో లో మర్డర్ కేసు ఇంకా దర్యాప్తులో ఉంది సార్ తర్వాత మనకి దొరికిన ఈ రెండు కేసు సార్ ఒక్క నిమిషం ఒక చిన్న ఐడియా వాడు పుట్టిన ఊరు అరకుగా వెళ్ళి నాకు అనిపిస్తోంది అవును వాడు పిక్నిక్ పోయి ఉంటాడు హత్యలయ్య హత్యలు చేశాడు మీ ఎత్తగా దేవురు అరకు సార్ అనుకున్న ఇన్వెస్టిగేషన్ పేరుతో నాలుగు రోజులు ఆ యువన్ సాంగ్ కాంపేర్ అతను అబ్స్కోండ్ అయిపోయి సార్ వెదుగుతున్నాం ఏం బిగుతున్నారయ్యా ఇంకొక గంట లోపల ఆ యువన్ సాంగ్ గంటపడు వాళ్ళకి తెలిసిన వాళ్ళు తెలియని వాళ్ళు నా ముందు నిలబడాలి ఎలాగైనా వాళ్ళని పట్టుకోవాలి ఓకే సార్ ఎస్ సార్ కావాలి సార్ పోస్ట్ గోవిందు అవును మీరెవరు సార్ నేను ప్రభాకర్ ప్రభాకర్ ఏ ప్రభాకర్ చిన్న వయసులో నేను ఇంట్లోనే ఉండేవాడు సార్ మీరేమో వీళ్ళింటి పక్కన ఉండేవారు సార్ మా నాన్న మిలిటరీ కార్ లారీ యాక్సిడెంట్ లో మా అమ్మ తాతయ్య చనిపోయారు కదా ఎన్ని సంవత్సరాలైంది ప్రభా బాగున్నారు బాబు అన్నయ్య ఇతని పేరు ప్రభాకర్ చిన్నప్పుడు ఇంట్లోనే ఉండేవాడు మా అన్నయ్య మా వదిన బయట బయటపెట్టి మాట్లాడుతున్నాను లోపల రండి మొన్న రాత్రి తీవ్రవాదుల దాడిలో మరణించినటువంటి పూర్ణ మార్కెట్ సబ్ ఇన్స్పెక్టర్ సి చంద్రశేఖర్ గారి అంత్యక్రియలు ఈ రోజు సాయంత్రం ప్రభుత్వ మర్యాదలతో జరగనుంది ఈ పరిస్థితుల్లో మన ఛానల్లో ప్రసారమైన ప్రభాకర్ ఇచ్చినటువంటి వాంగ్మూలం ప్రకారం తానే ఈ హత్యలను చేసినట్టు ఒప్పుకున్నారు ఈ వాంగ్మూలం వల్ల పోలీసు శాఖవారు ఎంతో ఒత్తిడికి లోనయ్యారు అందుకని ప్రభాకర్ గురించిన వివరాలు తెలిపిన వారికి లేదా పట్టుకున్న వారికి తగిన విధంగా సన్మానం చేయబడుతుందని పోలీసు శాఖవారు అధికారికంగా ప్రకటించారు

<tries> <tries> Who was tall and thin and fair? Her hair, her hair, was the <tries> color of ginger. బ్యాగ్తోనే <beil> తిరుగుతున్నా నువ్వే తప్పు నాకు తెలుసు దయచేసి లేవద్దు ప్లీజ్ వెళ్ళిపో పిలుపు మంచి నిజంగానే <laughs> చెప్తున్నావా <laughs> <laughs> <Okay. laughs> <laughs> <laughs>